పాడేరులో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంకి ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని శనివారం సాయంత్రం మూడున్నర గంటల సమయంలో తిరుగు ప్రయాణం అయ్యే క్రమంలో ఆదివాసీ జేఏసీ, గిరిజన సంఘం, ఉద్యోగ ఉపాధి సంఘాలు, ప్రజా సంఘాల నేతలు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. వినతి పత్రంలో ఉన్న సారాంశం ప్రకారం ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసీలతోనే వంద శాతం ఉద్యోగాలు కల్పించాలి, గిరిజన ప్రాంతంలో ఉన్న చట్టాలను పూర్తి స్థాయిలో అమలు చేయాలి, జీవో నెంబర్ మూడు వంటి ప్రధానమైన సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆ వినతి పత్రాన్ని ఆయనకి అందజేశామని ఆ సంఘాల నేతలు వెల్లడించారు. అయితే వారితో మాట్లాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జీవో నెంబరు మూడుకు చట్టపరమైన సమస్యలు తొలగించి ఆ జీవోను పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారని, అయితే మెగా డిఎస్సిలో మాత్రం ఎటువంటి పరిస్థితిలో వంద శాతం ఉద్యోగాలు కల్పించే అవకాశం లేదంటూ ఆయన తేల్చి చెప్పడంతో ఒకంత జీవో నెంబరు మూడుకి ఆయన హామీ ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేసినప్పటికీ మెగా డిఎస్సిలో గిరిజనులకు అన్యాయం జరుగుతుందనే వారి మాటలు తీవ్ర ఇబ్బంది కలిగించాయని ఆ సంఘాల నేతలు తెలియజేశారు. మెగా డిఎస్సిలో సైతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పునరాలోచించుకొని స్థానిక గిరిజనులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారు కోరారు. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో లగిసిపల్లి వద్ద మీడియాకు ఆ వివరాలను వెల్లడించారు.
కానీ ఇక్కడ ఈ ఈ మెగా డిఎస్సిలో ఉన్నటువంటి పోస్టులు, ఈ పోస్టుల విషయంలో ఇది ఇప్పటికీ సాధ్యం కాదు అని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. దీనికి కూడా ప్రభుత్వం తను తలుసుకుంటే ఖచ్చితంగా ఒక మార్గం దొరుకుతుంది. ఏజెన్సీ చట్టాలు వాటిని బేసి చేసుకొని ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టాలు దృష్టిలో పెట్టుకొని ఆ పోస్టులు కూడా మాకే ఇచ్చే విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ చట్టం చేసేదానికి సానుకూలమైనటువంటి వాతావరణాన్ని, సానుకూలమైనటువంటి అంశాన్ని చెప్పినందుకు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మెగా డిఎస్సిలో స్థానిక ఆదివాసులకు వంద శాతం రిజర్వేషన్ మరియు టీచర్ పోస్ట్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాన్ని ఎలిపేట వద్ద ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ వంద శాతం రిజర్వేషన్ ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. కానీ మెగా డిఎస్సిలో వంద శాతం రిజర్వేషన్ అమలుపై మాత్రం ప్రభుత్వం స్పష్టమైన వైఖరి ప్రభుత్వం ప్రకటన చేయలేదు. మేము చూస్తాం చేస్తామని పరిశీలన చేస్తామని అన్నారు తప్ప స్పష్టమైన వైఖరి ప్రకటన చేయలేదు. ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల మెగా డిఎస్సిలో సుమారు ఐదు వేల ఐదు వందల చిల్లర పోస్టులు స్థానిక ఆదివాసులు కోల్పోతున్నారు. ఒక పాడేరు ఐటీడీలోనే సుమారు పన్నెండు వేల రెండు వందల మంది టెట్ పాస్ అయ్యి డిఎస్సి రాసిన గిరిజన అభ్యర్థులు ఉన్నారు. వీళ్ళంతా కూడా అన్యాయానికి గురి అవుతారు. గిరిజన విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, గిరిజన యువకుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సానుకూలంగా వ్యక్తపరిచిన అంశాన్ని పరిగణలో తీసుకొని అతి త్వరలో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ అమలుకు సంబంధించి ఉత్తర్వులు ఇవ్వాలి. అప్పట్లోగా మెగా డిఎస్లో పేర్కొన్న టీచర్ పోస్టులన్నీ కూడా హోల్డ్లో పెట్టి ప్రభుత్వం తర్వాత రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాటిని పరిశీలిస్తామని చెప్పి చెప్పారు తప్ప స్పష్టంగా దీన్ని అమలు చేస్తామని ఎక్కడ హామీ ఇవ్వలేదు. ఇది గిరిజనులకు సంబంధించి కాస్త విచారకరమైన అంశంగా మేము భావిస్తున్నాం. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గిరిజనుల పట్ల మరి అంత సానుభూతితో వ్యవహరించాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ముఖేష్ శేషాద్రి, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం ఏఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడిని, అలాగే ఆదివాసీ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఆదివాసుల యొక్క అతిపెద్ద సమస్యగా ఉన్నటువంటి జియో నెంబర్ మూడుకు ప్రత్యామ్నాయమైనటువంటి పరిష్కారాన్ని చూపించాలని, దానికోసం ఏజెన్సీ ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కలిసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా ఆదివాసుల యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ సార్ స్పష్టంగా మాకు చెప్పడం జరిగింది. ఏ జియో జియో నెంబర్ మూడుకు న్యాయమైన చిక్కులన్నింటినీ చేసి అందరితో న్యాయ నిపుణులతో చర్చిస్తున్నాం, దీనికి మీకు సంపూర్ణంగా న్యాయం చేస్తామని చాలా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం వల్ల వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే కానీ మేము మరొక ఈ ఏదైతే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఆదివాసులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ పోస్టులను, ఏజెన్సీ పోస్టుల్ని హోల్డ్ చేస్తూ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని కోరడం జరిగింది. ఈ విషయం కాస్త నిరాశ మిగిల్చే విధంగా ఆ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎటువంటి హామీ ఇవ్వకపోవడం మాకు బాధను కలిగించింది. ఏదైనప్పటికీ ఆ ఆదివాసుల నిరుద్యోగ యువతకు పూర్తిగా న్యాయం జరిగే విధంగా ఏ ఇరవై